హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే చిన్న మినీ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటక్క ఈరోజు చాలా లేట్గా వ్లాగ్ స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నారా? ఈరోజు అయితే లేట్ అయిపోయిందండి. ఇంకా నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది. మేము బయటకు వెళ్ళామన్నమాట. వచ్చేసరికి 11 అయింది. ఇంకా 11కి వచ్చి కొంచెం తిని పడుకునేసరికి అయితే 12 అయిపోయింది. ఇంకా ఆ టైంకి పడుకున్నాం కాబట్టి కొంచెం లేట్గానే లేచాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ ఏమీ షూట్ చేయలేదు. ఈరోజు వచ్చేసి టిఫిన్ అయితే ఉప్మా చేశాను. అండ్ చిన్నోడైతే రైస్ తిన్నాడు, జస్ట్ ఏమో ఉప్మా తిన్నాడు. మా వారికి కూడా బాక్సులు పెట్టేశాను. ఇంకా మా వారైతే స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చి ఇప్పుడే వెళ్ళారనమాట. అంటే ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ కొంచెం నిన్న మొన్న ఫీజు పే చేద్దామనుకుంటే కుదరలేదా, అందుకని ఈరోజు వెళ్ళి పే చేసి వెళ్ళారు. ఇంకా ఈరోజు అయితే అలసందకాయలు అంటారు కదా, బీన్స్, అవి కర్రీ చేశాను. అండ్ ఉప్మా చేశాను, రైస్ ఇవి చేశాను అనమాట. మొత్తానికి అయితే ఇంక ఇంట్లో పనులన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా స్నానం చేసేది ఉంది. కానీ నైట్ లేట్గా తిన్నామని చెప్పేసి అసలు తినలేదు, కొంచెమే తిన్నాను నేను. అయితే ఇప్పుడు ఆకలి వేస్తుంది, అందుకనే ఉప్మా తింటున్నాను. ఈరోజు జ్యూస్ కూడా తాగలేదు. మా వారు కూడా లేట్గా లేచారనమాట. అందుకని ఈరోజు బీట్రూట్ క్యారెట్ జ్యూస్ మిస్ అయిపోయింది. ఇంకా అందుకని ఉప్మా తింటున్నాను. ఈరోజు తిన్న తర్వాత స్నానం చేస్తా ఇక. అండ్ నిన్న నేనైతే ఒకటి డ్రెస్ మెటీరియల్ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇది అలాగే నాకు ఈ కలర్ ఉంది కానీ కొంచెం వేరే చూపిస్తాను చూడండి. ఇది వచ్చింది నాకు. ఎందుకు చున్నీనే ఎప్పుడు చూసినా నేను చున్నీ ఎక్కువ చూస్తూ ఉంటాను. ఇది మీకు వేరే కలర్ కనిపిస్తుంది కానీ ప్యారెట్ గ్రీన్ లాగా ఉంటుంది. ఇదైతే చున్నీ అనమాట. అండ్ ఇది టాపు, ఇది వచ్చేసి బాటమ్. ఇది బాటమ్. ఇంకా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడాలి. యాక్చువల్గా అయితే రెడీమేడ్ డ్రెస్ తెచ్చుకుందామని వెళ్ళాను, కానీ మా వారేమో నీకు నచ్చినట్టు కుట్టుకోవచ్చు కదా, ఎందుకు అది రెడీమేడ్ది అని చెప్పేసి అన్నారు. అందుకని ఇంకా ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి 750 పడిందండి ప్రైస్ అయితే, 750 పడింది. ఇది ఫ్రంట్, ఫ్రంట్ ఇట్లా వచ్చేసింది. సింపుల్గా ఉంటుంది, మరి నాకు అంత ఓవర్గా ఇష్టం ఉండదు. సింపుల్గా కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది, చున్నీ కూడా బాగా నచ్చింది అనమాట. అందుకనే ఇంకా తీసుకున్నాను నేను ఇది. కలర్ ఎట్లా ఉన్నది అనేది కమెంట్ చేయండి, కాంబినేషన్ బాగుందా లేదా, ఓకేనా. అండ్ పిల్లలకు కూడా కొన్ని తీసుకున్నాను, అవైతే నేను చూపిస్తాను వీళ్ళ తర్వాత. ఇప్పుడైతే ఉప్మా తింటున్నాను.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని షాప్కి అయితే వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా ఈరోజు మీకైతే కొన్ని చూపిస్తున్నాను. ఏంటి అంటే నిన్న సాయంత్రం అయితే ఒక కస్టమర్ అయితే వచ్చేసి మనకి బ్లౌజులు డ్రెస్సులు ఇచ్చారని చెప్పాను కదా ఫోన్ చేసి, ఇంకా వాళ్ళే అనమాట. ఇప్పుడు రాగానే టేబుల్ పైన ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. అండ్ ఇంకా ఈరోజు అయితే చాలా బ్లౌజులు డ్రెస్సులు అయితే వచ్చాయన్నమాట. చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. ఏమేమి వచ్చాయంటే అనేది నేను లైట్గా మీకు చూపిస్తాను. అండ్ ఇంకా సీజన్ టైం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మీరు టైలరింగ్ చేస్తున్నారా? టైలరింగ్ చేస్తే మీ అందరికీ కూడా వర్క్ అనేది స్టార్ట్ అయిపోయిందా, సీజన్ వర్క్ అనేది కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలామందికి అయితే ఇప్పటి నుండి ఇంకా రెగ్యులర్గా స్టార్ట్ అయిపోయి ఉంటాయి, ఎందుకంటే ఇక 10 డేస్ అట్లా ఉంది కాబట్టి. అండ్ నాకైతే స్టార్ట్ అయిపోయినాయండి. ఇదిగోండి, నిన్న నైట్ ఇచ్చిన కస్టమర్ మనకి ఇవన్నమాట. సారీస్ ఒక 3నో ఏమో ఇచ్చారు. అండ్ డ్రెస్సెస్ ఇచ్చారనమాట, టాప్స్ అండ్ టాప్సే ఇచ్చారు. వాళ్ళు టాప్ బాటమ్ అయితే ఏం చేశారంటే వాళ్ళు అన్నీ కూడా టాప్సే కుట్టించుకుంటున్నారు. ఇప్పుడు అన్నీ లెగ్గిన్స్ వేసుకుంటున్నారు కదా అని చెప్పేసి బాటమ్ కూడా టాప్స్ లాగా స్టిచ్ చేయమంటున్నారు. మొన్న రీసెంట్గా నేను ఒక కస్టమర్కి కుట్టాను కదా డిజైన్ టాప్స్, వాళ్ళు కూడా అది కూడా అట్లనే టాప్ బాటమ్ ఉంటే టాప్సే కుట్టమని చెప్పేసి అన్నారని చెప్పేసి వాళ్ళే మళ్ళీ ఇచ్చారనమాట. ఇంకా వీళ్ళు రెగ్యులర్గా వస్తున్నారు, రెగ్యులర్గా మనకి ఇస్తున్నారు అనమాట. వాళ్ళే మళ్ళీ ఇవన్నీ కూడా. ఇది చున్నీ, అసలు యాక్చువల్గా అయితే చున్నీ, కానీ చున్నీని మనకి మళ్ళీ టాప్ కుట్టమన్నారు. ఇది వచ్చేసి బాటము, బాటమ్ అయినా కూడా వాళ్ళు మళ్ళీ టాప్స్ కుట్టమని అన్నారనమాట. అట్లా వాళ్ళు డిజైన్స్ ఇచ్చారు. ఆ డిజైన్స్ని బట్టి మనం ఇంకా వాటిని డిజైన్ చేసేసేయాలి. టోటల్గా ఇవైతే నేను నైట్ వచ్చినవి. ఇప్పుడు టేబుల్ ఖాళీ చేస్తున్నాను, ఎందుకంటే కటింగ్ చేసి అయితే ఉంది, అందుకని మీకు చూపించి తీద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ వీడియో అయితే ఎక్కువ ఎక్కువ అయితే షూట్ చేయట్లేదండి, చెప్పాను కదా బాగా బిజీ అయిపోయింది వర్క్ అయితే. ఇంకా బ్లౌజులు అవి చూపిద్దామని నాకు అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. వర్క్ బాగా హెవీ అయిపోయింది. ఆ టైంకి ఇస్తానా లేదా అన్న ఒక టెన్షన్తో నేను అసలు టైం వేస్ట్ చేయట్లేదు. ఇంకా టైం వేస్ట్ చేశాను అనుకోండి, ఇంకా మళ్ళీ నేను అనుకున్న వరకు అయితే కంప్లీట్ అవ్వాలి కదా కస్టమర్స్కి, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్ టైంకి కూడా నేను ఇంటికి వచ్చినా కూడా ఎక్కువసేపు అయితే ఉండట్లేదు. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే స్పెండ్ చేశాను. అందులో మా జస్టుకి అయితే ఫీవర్ అనమాట. వాడు నిన్నటి నుండి వాళ్ళకి ఎగ్జామ్స్, నిన్న ఒకటే ఎగ్జామ్ ఉండేనంట. ఎగ్జామ్ రాసి ఇంకా టీచర్తో ఫోన్ చేయించాడు అనమాట, ఫీవర్ వచ్చింది అని చెప్పేసి. ఆల్రెడీ నైట్ నుండే వాడికి గొంతు నొప్పిగా ఉండి స్కూల్కి ఇంకా ఎగ్జామ్ ఉంది కాబట్టి వెళ్ళాడు. ఇంకా ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంకా నా వల్ల కావట్లేదు అని చెప్పేసి వాళ్ళ టీచర్తో ఫోన్ చేపిస్తే ఇంకా నేను వెళ్దాం అనుకున్న లోపే వాడైతే వచ్చేసాడు అనమాట స్కూల్ నుండి. ఇక మమ్మీ రా, నాకు అన్నం తినిపించేవురా, నాకు తినాలనిపించట్లేదు అనేసరికి వాడు స్కూల్ నుండి డైరెక్ట్గా షాప్ దగ్గరికి వస్తే ఇక నేను వాడిని తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయి వాడికి అన్నం తినిపించి నేను కూడా ఇక అప్పుడే అన్నం తినేసాను. 1:30కో ఏమో వెళ్ళాను. అన్నం తినిపించి వాడికి టాబ్లెట్ వేసి నేను కూడా అన్నం తినేసి ఇక షాప్ దగ్గరనే పడుకునేవారా అని చెప్పేసి వాడిని తీసుకొని ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసి వాడు షాప్లోనే పడుకొని ఉన్నాడు ఇప్పుడు. ఇంకా నేను వర్క్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, అసలు అన్నం తినడానికి వెళ్ళినప్పుడు కూడా లంచ్ టైంలో కూడా నేను ఇక రెస్ట్ తీసుకోవట్లేదు, అంత బిజీ అయిపోయిందనమాట. అండ్ ఇంకా దగ్గరలో మనకి స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అండ్ అంత హెవీగా ఉంది, టైంకి ఇవ్వగలుగుతానా లేదా అనేది టెన్షన్ అయిపోయింది. మా వారేమో నీకు వీలైననే తీసుకో, ఎక్కువ తీసుకొని ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పటి వరకు నేను తీసుకునే అన్నీ కూడా మనకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్వే. ఇంకా మనకి కొత్తగా వస్తున్నారు వాళ్ళయే నేను కొన్ని కొన్ని స్కిప్ చేస్తున్నాను. ఎందుకంటే మన రెగ్యులర్ కస్టమర్స్ అనుకోండి, మన దగ్గరికి ఎప్పటికీ వస్తారు కాబట్టి వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళరు కాబట్టి ఇక తప్పదనమాట. ఇంకా కొత్త వచ్చే కస్టమర్స్కి మాత్రం చాలా వరకు స్కిప్ చేస్తున్నాను. ఇంకా అందుకని నేనైతే రెగ్యులర్గా వచ్చే వాళ్ళే మాత్రం తీసుకుంటున్నాను. అందులో ఇంకా కాల్స్ చేస్తున్నారనమాట కస్టమర్స్. ఇంకా రెగ్యులర్గా వచ్చే వాళ్ళే కాల్స్ చేస్తున్నారు, అక్క రేపు తీసుకొస్తాను, కాసేపైనాక తీసుకొస్తాను అంటుంటే నేను ఇంకా తీసుకోలేకపోతున్నాను. కానీ ఇంకా అలా అని తీసుకోను అని కూడా చెప్పలేకపోతున్నాను. రెండు విధాలుగా ఉంది. అలా అయిపోతుంది అనమాట వర్క్ అయితే. అసలు రెస్టే లేదండి. ఇంకా ఇప్పుడే కాదు, ఇంకా ముందు ముందు ఇంకా చాలా బిజీ ఉంటుంది. ఇప్పటి నుండే ఇంత హెవీ వర్క్ అయితే ఇంకా రాను రాను ఇంకెక్కువ అవుతుంది, ఇక తీసుకోవద్దు అనిపిస్తుంది. కానీ ఎందుకో తెలియదు మనసు అనేది రిటర్న్ పంపించాలనిపించదు అనమాట. నాకే కాదు ఎవరికైనా కూడా శక్తికి మించి తీసుకోవాలనిపిస్తుంది. కానీ అలా తీసుకుంటే కుట్టగలుగుతామా లేదా అన్నది ఒక టెన్షన్ అనమాట. ఒక్కొక్కరు 3-4 ఇస్తే అందులో 1-2 ఆపేసి తర్వాత ఇస్తాను అని చెప్పేసి అట్లా రిక్వెస్ట్ చేసుకొని మరి తీసుకుంటున్నాను నేను. అట్లా అయితే కొంచెం మనకి తక్కువ అయితే టైంలో తొందరగా ఇవ్వచ్చు అనమాట. అన్నీ ఒకటేసారి అంటే కష్టమవుతుంది. ఒక్కొక్కరు 2 2 3 3 తీసుకొస్తున్నారు, ఒక్కొక్కరు అయితే 4 తీసుకొస్తున్నారు. మరి అన్నీ కట్టుకుంటారా ఏంటి ఫెస్టివల్కి నాకైతే అర్థం కావట్లేదు. కానీ కొంతమంది ఊర్లలోకి వెళ్తారు కదా, అందుకని ఊర్లలోకి వెళ్ళే వాళ్ళు కొంచెం ముందుగానే ఇచ్చేస్తున్నారు అనమాట. అలా మనకి ముందుగా వర్క్ స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళు ఏంటంటే ఊర్లలోకి వెళ్తారు కాబట్టి ఊర్లలో ఎన్ని రోజులు, 3 రోజులు 4 రోజులు ఉన్నా కూడా ఆ 4 రోజులకు సరిపడా శారీస్ అయితే కుట్టించుకుంటున్నారనమాట. అట్లా ఉంటుంది.
ఎందుకంటే ఏ రోజుది ఆ రోజు కట్టుకునేటట్టు లేడీస్కి అంతే కదండి, కట్టిన చీర కట్టాలనిపించదు కదా. అందుకని ఎక్కడికైనా వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు, ఒక 2-3 రోజులకు సరిపడా బట్టలు అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం మనము. అలానే అందరూ కూడా. ఇంకా మా వారు కూడా ఈరోజు తొందరనే వస్తారు. మా వారు కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారులేండి ఇక నాకు. అండ్ ఇంకొక ఒక సిస్టర్కి అయితే ఇస్తున్నాను స్టిచ్చింగ్కి. ఆమెకి కట్ చేసి ఇవ్వడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు. అట్లా ఆమెకి కట్ చేసి ఇస్తున్నాను, నేను కుడుతున్నాను అనమాట. అట్లా ఇద్దరం చేస్తేనే వర్క్ అయితే అవుతుంది ఇప్పుడైతే ప్రజెంటు. ఇంకొకరు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది షాప్లో స్టిచ్ చేయడానికి. కానీ మనకు అంతగా పర్ఫెక్ట్గా కుట్టే వాళ్ళు ఇంకెవరు దొరకట్లేదు. ఎవరైనా ఉన్నా కూడా ఏంటంటే వాళ్ళు ఇంట్లోనే కుట్టుకుంటున్నారు అనమాట. ఇప్పుడు అందరికీ వర్క్ ఉంటుంది కాబట్టి అట్లా ఇంట్లోనే కుట్టుకుంటున్నారు మొత్తానికైతే. లేదంటే కొంతమంది శాలరీ లాగా ఇవ్వమంటున్నారు. శాలరీ లాగా అంటే నాకు అట్లా తెలియట్లేదు అంటే ఎంత ఇవ్వాలి ఏంటనేది. ఎందుకంటే ఇప్పుడు మనము హెవీగా కుడుతున్నాం అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఒక ట్రెండ్ కుడతారు, తర్వాత డే అంతా అట్లా టైం వేస్ట్ చేస్తారనమాట. శాలరీ లాగా అయితే నాకు అలా ఇష్టం లేదనమాట. ఇలా పీస్ వైజ్గా ఇస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ కుడుతూ ఉంటారనమాట. ఇంకా అలా మొత్తానికైతే చాలా వర్క్ అయితే ఉంది. అయితే ఇప్పుడు ఇంకొక కస్టమర్స్ అయితే ఇంకా వచ్చారు, వాళ్ళవి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను నిన్న నైట్ ఇచ్చారని చెప్పాను కదా, ఆ సిస్టర్ వాళ్ళు అవి కూడా సేమ్ శారీస్, కలర్స్ వేరు. ఈ శారీ కూడా సేమ్. ఇంకా నేను చూపించే శారీస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఒక కంపెనీలో చేస్తారనమాట వర్క్. ఆ కంపెనీలో ఏంటంటే అందరూ ఒకటే రకంగా తీసుకోవాలి అనుకున్నారంట. వాళ్ళవే శారీస్ అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా సేమ్ మోడలు, కలర్స్ వేరంతే. అట్లా ఒక దగ్గర చేసే వాళ్ళందరూ ఒక యూనిటీగా తీసుకున్నారనమాట శారీస్. ఇక వాళ్ళందరూ ఇక్కడే ఇస్తున్నారనమాట. ఇప్పుడు మనకి ఒక్కరు పరిచయం అయ్యారనుకోండి చాలామంది వస్తారు కదా, అట్లా మనకి రెగ్యులర్గా అయిపోయారనమాట. ఇదిగోండి ఈ శారీ కూడా సేమ్, కలర్స్ వేరంతే. క్లాతు ఆ డిజైన్ అంతా సేము, కానీ కలర్స్ అనేది వేరనమాట. ఇవే కాదు ఇంకా ఉన్నాయన్నమాట చాలా, ఒక 10 వరకు వచ్చాయి. వీళ్ళే 10 మెంబర్స్ వరకు వచ్చారు. ఇవి కూడా చూడండి, ఇది ఒకటి వేరే వాళ్ళది పట్టు శారీ. అంటే ఒక్కొక్కరు ఒకటే కాదండి, 2-3 కుట్టించుకుంటూ ఉంటారు కదా, అలా ఇప్పుడు వచ్చినాయి అనమాట. చూసారు కదా, కొంచెం ఈక్వల్గా సేమ్ సేమ్ అనిపిస్తూ ఉంటాయి అవి శారీస్ అన్నీ కూడా. ఇంకా మా వారిని నేను పీకో చేస్తున్నారు కొన్ని శారీస్ అయితే, వాటికి చెప్తున్నాను నేను, ఇవి వీటికి చేయాలి వాటికి చేయాలి అని చెప్పేసి. ఇవన్నీ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు వచ్చాయి అని చెప్పేసి, ఇప్పుడే వచ్చి వెళ్ళారు. చూసారు కదా, ఈక్వల్గా ఉంటాయి, సేమ్ డిజైన్ కానీ కలర్స్ వేరు అంతే. ఇది కూడా అంతే, సేమ్ టు సేమ్.
ఇదిగోండి, ఇది కూడా ఇదొకటి, ఇది వేరే అనమాట. దీనికి డిజైన్ అయితే చెప్పారు కానీ మళ్ళీ ఒకసారి నేను చెప్పాను, ఇక్కడ టైం వేస్ట్ చేసే కంటే ఇంటికెళ్ళి మీరు చూసుకొని చెప్పండి అని చెప్పాను. ఎందుకంటే కస్టమర్స్ వచ్చి కాసేపు మాట్లాడేసరికి నాకు టైం వేస్ట్ కూడా అయిపోతుంది. ఇంకా మీరు ఏదైనా డిజైన్ అనుకుంటే ముందే అనుకొని నాకు ఫోటో సెండ్ చేయండి అని చెప్పాను. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత సెండ్ చేయండి అని చెప్పాను. అండ్ అలాగే ఇవి ఇంకో కస్టమర్వి, ఇవి కూడా సేమ్. ఇదిగోండి 2 శారీస్. దీనికి ఇప్పుడు ఏంటో కొన్ని కొన్ని వాటికి మరీ అసలు ఘోరంగా కాంట్రాస్ట్ వస్తుందన్నమాట. అసలు దీనికి దానికి సంబంధం లేదు. బ్లౌజ్ అయితే ఎల్లో వచ్చేసింది. అండ్ దీనికేమో ఇదిగోండి రెడ్ కలర్లో వచ్చింది బ్లౌజు. ఇవి కూడా ఇవి ఒక కస్టమర్ అనమాట. ఇంకా దాంట్లో ఆల్ట్రేషన్కి సంబంధించినవి ఉన్నాయి. ఇంకా అవి ఏం చూపించట్లేదు, టైం వేస్ట్ ఎందుకని. అవి కూడా మీకు రఫ్గా చూపిస్తున్నానండి కొన్ని కొన్ని. అన్నీ చూపించాలంటే చూపించలేకపోతున్నాను, టైం అనేది అస్సలు సెట్ అవ్వట్లేదు. టైం వచ్చేసి ఇప్పుడుకి 8 అవుతుంది నైట్. ఇదిగోండి ఇవి ఇంకొకరివి. చూసారు కదా ఎన్ని వస్తున్నాయో అసలు. ఇంకా ఇవన్నీ ఎప్పుడు కుడతానేమో. ఇంకా మీకు చూపించనివి చాలా ఉన్నాయి. ఇవి ఇప్పుడు వచ్చినవి మాత్రమే, ఈరోజు వచ్చినవి మాత్రమే మీకు చూపించాను నేను. ఇవి 2 శారీస్, వీటిలో ఒకటి కట్ వర్క్ కుట్టాలి. ఇంకా చాలా అయితే బిజీ బిజీగా అయిపోయిందండి. ఇంకా అందుకని వీడియోస్ కొంచెం ప్రాపర్గా రాకపోవచ్చు. 1, 2 అంటే రోజు ఒక 3, 4 పెట్టేదాన్ని కదా షార్ట్స్తో సహా ఫుల్ వీడియో అట్లా. ఇప్పుడు కొంచెము తగ్గించి ఒకటో రెండో పెడతా ఉంటాను. ఎందుకంటే బాగా హెవీ వర్క్ అయిపోతుంది, నాకు కూడా మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. కొంచెం కూల్గా ఉండడానికి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే మరి ఎక్కువగా స్ట్రెస్ పెట్టుకున్నాను అనుకోండి కుట్టలేను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే తప్పకుండా లైక్ చేసేసేయండి.